ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నారా ఇంట్లో కేక్ ప్రిపేర్ చేద్దామని, ఇప్పుడు కుదిరింది. ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఇంకో టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి మంచిగా జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతోనైతే మనం పిండి తీసుకున్నామో ఆ కప్ అంతా చక్కెర వేసుకోవాలి. అట్లనే ఒక కప్ అంత ఆయిల్, 2 గుడ్లు, కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా వేస్తున్నా ఫ్లేవర్ కోసం. ఇవన్నీ కలిపి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం ఇందాక జల్లించి పెట్టుకున్నాం కదా మైదా పిండి, దాంట్లో వేసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. చాలాసేపు కలపాలి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందనిపిస్తే దాంట్లో కొన్ని పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకైతే కరెక్ట్ గానే వచ్చింది. రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఈ మిశ్రమాన్ని అంతా బేకింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం ట్యాప్ చేసుకోవాలి, అటు ఇటు లమ్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఒక మందం గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టి మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక 35 to 40 minutes cook అవ్వాలి. నేనైతే లో ఫ్లేమ్ లో కుక్ చేసుకున్నా, ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఏడమాడిపోతుంది అని మస్తు భయం అయిందనమాట. ఈ వీడియోకి వచ్చినంత నత్తి నాకు ఏ వీడియోకి రాలేదురా బాబు. ఒక గంట సేపు కూర్చున్న వాయిస్ ఓవర్ ఇద్దామని వస్తూనే లేదు. కేక్ మాత్రం మంచిగా పొంగింది అబ్బా, ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా. లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోరు మీరు కూడా. ఇప్పుడు ఈ కేక్ పక్కన పెట్టి ఇంకో గిన్నెలోకి ఒక 2 స్పూన్లంత చక్కెర, అట్లనే ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ వేసి కొన్ని వాటర్ కూడా వేసి మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది చల్ల చల్లగా. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి ఒక కప్ అంత విప్పింగ్ పౌడర్, అట్లనే అదే కప్పుతో పాలు తీసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు క్రీమ్ కావాలి కదా, విప్పింగ్ క్రీమ్ మినిమం ఒక 5 to 10 minutes beat చేసుకోవాలి. అప్పుడే మంచి క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది. ఈ క్రీమ్ లో కొంచెం కోకో పౌడర్ కూడా వేసి బీట్ చేసి పక్కకు పెట్టిన. ఇప్పుడు బేస్ కి కూడా కొంచెం క్రీమ్ అప్లై చేసుకుని నేను కేక్ అయితే 2 లేయర్స్ కింద కట్ చేసుకున్నాను అనమాట. 2 లేయర్స్ ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీ వేస్తున్నా కాబట్టి మీరు ఎక్కువ చేస్తే ఎక్కువ స్టెప్స్ వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఫస్ట్ షుగర్ సిరప్, తర్వాత క్రీమ్ మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట, 2 స్టెప్స్ కూడా. ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్ లో డ్రాయింగ్లు వేసుకోవడమే. డెకరేషన్ అయిపోగానే లటక్కుమని నోట్లో వేసుకోకూడదు, 15 మినిట్స్ అన్న ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి, అప్పుడే చల్లగా అవుతుంది అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఈ కేక్ కోసం నేను వాడిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తా చూడండి.